ఏపీలో ఎన్నికల పోరు తారాస్థాయికి చేరింది. సీఎం ysjagan వైఎస్ఆర్సీపీకి సంబంధించి 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా విడుదల చేశారు. మార్చి 16న అభ్యర్థులు 175 అసెంబ్లీలు, 25 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల జాబితాను ఒకేసారి ప్రకటించారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాద్ ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించగా ఎంపీ నందిగామ సురేష్ పార్లమెంట్ అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. మార్చి 18న ఇచ్చాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను గతం కంటే కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు సీఎం జగన్. మొత్తం 175 అసెంబ్లీ సీట్లలో ఓసీలకు 84, బీసీలకు 48, ఎస్సీకి 10, ఎస్టీలకు 33 సీట్లను కేటాయించారు. మొత్తం 25 పార్లమెంట్ సీట్లలో బీసీలకు 11, ఎస్సీకి 4, ఎస్టీకి 1, ఓసీలకు 9 సీట్లను కేటాయించారు.
ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్న ఈ లిస్టు 25 పార్లమెంట్లకు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇందులో ఒకే ఒక్క స్థానం అనకాపల్లి ఒకటి పెండింగ్లో పెట్టాం, మిగతాటివన్నీ కూడా ఎంపీ స్థానం పెండింగ్ పెట్టాం, మిగతాటివన్నీ కూడా లిస్ట్ అనౌన్స్ అయినట్టే. ఎప్పుడూ చూడని విధంగా సామాజిక న్యాయము అన్నది మాటల్లోనే కాదు చేతల్లో కూడా చేసి చూపించాము అని చెప్పి చూపించగలిగాము దేవుడి దయతో అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఎందుకనంటే ఏకంగా అసెంబ్లీలో చట్టమే చేశాం. 50% పదవులు ఖచ్చితంగా నా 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 అని సంబోధిస్తూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఖచ్చితంగా 50% అమలయ్యేలా ఏకంగా చట్టం చేసిన ప్రభుత్వం మనది. ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్న ఈ లిస్టు 25 పార్లమెంట్లకు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇందులో ఒకే ఒక్క స్థానం అనకాపల్లి ఒకటి పెండింగ్లో పెట్టాం, మిగతాటివన్నీ కూడా ఎంపీ స్థానం పెండింగ్ పెట్టాం, మిగతాటివన్నీ కూడా లిస్ట్ అనౌన్స్ అయినట్టే. ఎప్పుడూ చూడని విధంగా సామాజిక న్యాయము అన్నది మాటల్లోనే కాదు చేతల్లో కూడా చేసి చూపించాము అని చెప్పి చూపించగలిగాము దేవుడి దయతో అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఎందుకనంటే ఏకంగా అసెంబ్లీలో చట్టమే చేశాం. 50% పదవులు ఖచ్చితంగా నా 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 అని సంబోధిస్తూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఖచ్చితంగా 50% అమలయ్యేలా ఏకంగా చట్టం చేసిన ప్రభుత్వం మనది. ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్న ఈ లిస్టు 25 పార్లమెంట్లకు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇందులో ఒకే ఒక్క స్థానం అనకాపల్లి ఒకటి పెండింగ్లో పెట్టాం, మిగతాటివన్నీ కూడా ఎంపీ స్థానం పెండింగ్ పెట్టాం, మిగతాటివన్నీ కూడా లిస్ట్ అనౌన్స్ అయినట్టే. ఎప్పుడూ చూడని విధంగా సామాజిక న్యాయము అన్నది మాటల్లోనే కాదు చేతల్లో కూడా చేసి చూపించాము అని చెప్పి చూపించగలిగాము దేవుడి దయతో అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఎందుకనంటే ఏకంగా అసెంబ్లీలో చట్టమే చేశాం. 50% పదవులు ఖచ్చితంగా నా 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 అని సంబోధిస్తూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు ఖచ్చితంగా 50% అమలయ్యేలా ఏకంగా చట్టం చేసిన ప్రభుత్వం మనది. ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్న ఈ లిస్టు 25 పార్లమెంట్లకు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన లిస్ట్ ఇది. ఇందులో ఒకే ఒక్క స్థానం అనకాపల్లి.
రైట్, ఇక ఏపీలో ఎన్నికల పోరు తారాస్థాయికి చేరింది. సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులను జాబితాను విడుదల చేశారు. మార్చి 16న అభ్యర్థులను 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థుల జాబితాను ఒకేసారి ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. కాకినాడ నుండి వర్మ, చెప్పండి.
కనెక్ట్ చేయమని బాగుంది.
రైట్, ఏపీలో ఎన్నికల పోరు తారస్థాయికి చేరింది. సీఎం వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీకి సంబంధించి 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. ఇదే అంశానికి సంబంధించి కాకినాడ నుండి మరింత పరిస్థితి, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, కాకినాడలో పరిస్థితి ఏంటి?
యామిని, తాజాగా కొద్దిసేపటి క్రితం ఏపీ సీఎం జగన్ ఏదైతే 2024 అసెంబ్లీ అభ్యర్థులు అలాగే పార్లమెంటు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అసెంబ్లీకి సంబంధించి 175 నియోజకవర్గాలకి, అలాగే పార్లమెంటుకి సంబంధించి 25 పార్లమెంట్లకి 24 పార్లమెంట్లు, ఒక్క అనకాపల్లి తప్ప అనకాపల్లి ఒకటి ఇంకా అభ్యర్థి పేరు ఖరారు చేయలేదు. మిగతా 200కి మొత్తం 199 మంది అభ్యర్థుల్ని పూర్తిగా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణులు ఆనందోత్సాహాల్లో మునిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా సీట్ల బదిలీలు, మార్పులు ఈ తతంగంతో తొలుత నుంచి 12 లిస్టులు విడుదల చేసినటువంటి వైసీపీ తాజాగా పూర్తిగా ఫైనల్ లిస్ట్ని ఈరోజు ప్రకటించడంతో ఎవరు బెర్తలు ఏంటన్నది ఖరారైన పరిస్థితులు, పూర్తిగా ఆ పేర్లు ఖరారైన అభ్యర్థులు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆనందోత్సాహాలతో ప్రస్తుతం సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే 175 నియోజకవర్గాలకు సంబంధించినందుగాను వైసీపీ అభ్యర్థులు ఇప్పటివరకు చాలా చోట్ల సీట్ల మార్పుడు కూడా చేసి కొన్ని సిట్టింగ్ ఎమ్మెల్యేలను కూడా మార్చి అటు తర్వాత ఇన్ఛార్జీలను ప్రకటించి ఆ ఇన్ఛార్జీల స్థానంలో మరొక పేర్లు కూడా ప్రకటించుతూ ఇప్పటివరకు ఒక గందరగోళ వాతావరణం నుంచి పూర్తి స్థాయిగా ఫైనల్ లిస్టు పోటీకి సిద్ధమైపోయిన పరిస్థితుల్లో వైసీపీ ముందంజలో ఉంది. పూర్తిగా అన్ని సీట్లని ఒక అనకాపల్లి ఎంపీ స్థానాన్ని తప్ప మిగతా అన్ని చోట్ల అసెంబ్లీ అభ్యర్థులు కానీ పార్లమెంట్ అభ్యర్థులు కానీ పూర్తి స్థాయిలో ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఈ లిస్టే ఫైనల్గా అయితే ప్రకటిస్తున్నామంటూ కూడా చెప్పి పేర్లు కూడా బయటకైతే బహిరంగ పరిచిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే కాకినాడ జిల్లాకి సంబంధించి పార్లమెంటు అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ని ప్రకటించడం జరిగింది. ఇంకా కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గానికి గాను తుని దాడిశెట్టి రాజా, అలాగే పత్తిపాడు వరుపుల సుబ్బారావు, పిఠాపురం వంగా గీత, పెద్దాపురం దవులూరి దొరబాబు, జగ్గంపేట తోట నరసింహం, అలాగే కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఈ విధంగా 7 అసెంబ్లీ సెగ్మెంట్లకి అభ్యర్థులను ప్రకటించారు. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి రాజోలు ఏదైతే ఈ మధ్య తాజాగా వైసీపీలో చేరినటువంటి గొల్లపల్లి సూర్యారావు రాజోలు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడం, అక్కడ రాజోలు నియోజకవర్గానికి గొల్లపల్లి సూర్యారావు, అలాగే అమలాపురం మాజీ ఇప్పుడు మంత్రిగా కొనసాగుతున్నటువంటి పినిపే విశ్వరూపుని మళ్ళీ అమలాపురం పార్లమెంటు సెగ్మెంట్కే మళ్ళీ అభ్యర్థిగా ఖరారు చేశారు. అలాగే అమలాపురం ఎంపీకి సంబంధించి ఏదైతే తొలుత జనసేన పార్టీలో ఎమ్మెల్యేగా గెలుపొంది అటు తర్వాత వైసీపీలోకి మారిపోయి రాజోలు నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాపాక వరప్రసాద్ అని ప్రస్తుతం అమలాపురం ఎంపీగా అయితే ప్రకటించడం జరిగింది. ఇక పి గన్నవరం నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ విప్పర్తి వేణుగోపాల్ని అక్కడ ప్రకటించడం జరిగింది. అలాగే రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, మండపేట తోట త్రిమూర్తులు, కొత్తపేటకు సంబంధించి చిర్ల జగ్గిరెడ్డి, ముమ్మిడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్. ఈ విధంగా మొత్తం అభ్యర్థులందరినీ ముఖ్యంగా కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాకు సంబంధించి అభ్యర్థులను ప్రకటన చేశారు. అలాగే ఏదైతే రాజమండ్రి ఎంపీకి సంబంధించి డాక్టర్ గూడూరి శ్రీనివాసు, అలాగే రాజమండ్రి సిటీకి సంబంధించి ఏదైతే వైసీపీకి సంబంధించి ఇప్పటివరకు రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి భరత్ని అక్కడ రాజమండ్రి సిటీకి సంబంధించి ఎమ్మెల్యేగా ప్రకటించారు. అలాగే రామచంద్రపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొంది అటు తర్వాత మంత్రి అయినటువంటి చెల్లుబోయిన వేణుని రాజమండ్రి రూరల్కి మారుస్తూ ఇప్పుడు ఆ అభ్యర్థిని కూడా రాజమండ్రి రూరల్ తరపు నుంచి పోటీ అభ్యర్థిగా అయితే నిలబెట్టడం జరిగింది. రాజానగరం జక్కంపూడి రాజా, అలాగే రంపచోడవరానికి సంబంధించి నాగులాపల్లి ధనలక్ష్మి, అలాగే ప్రస్తుతం అనపర్తికి సంబంధించి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని ప్రకటన జరిగింది. ఈ విధంగా జిల్లా మొత్తం 14 నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇదే అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ 14, అలాగే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి 7, 3 అసెంబ్లీ సంబంధించి జిల్లాలకు సంబంధించి అసెంబ్లీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో ప్రకటించడం, 21 మంది అభ్యర్థుల్ని, అలాగే 3 ఎంపీలను కూడా ప్రకటించడం జరిగింది. అయితే గతంలో ఎంపీగా పోటీ చేసి పలుమార్లు 3 సార్లు ఓడిపోయినటువంటి చలమలశెట్టి సునీల్ని తాజాగా మళ్ళీ వైసీపీలో జాయిన్ కావడం, వైసీపీ నుంచి పోటీలో నిలబడడం. అలాగే రాజోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాపాక వరప్రసాద్ని ప్రస్తుతం అమలాపురం ఎంపీ అభ్యర్థి బరిలో నిలబెట్టిన పరిస్థితిలో, అలాగే కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ని రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా అయితే ఖరారు చేయడం జరిగింది. ఏదేమైనా ఇప్పటి వరకు ప్రకటించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు 175 నియోజకవర్గాలకి ఎమ్మెల్యే అభ్యర్థుల్లోనే ముఖ్యంగా తూర్పు తీర్పు ఏ విధంగా ఉంటుంది, తూర్పు తీర్పులో ఎక్కువ సీట్లు ఏది సాధిస్తే అదే రాష్ట్రంలో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అన్న నాడుని తగ్గట్టుగానే బలమైన అభ్యర్థుల్ని ప్రకటించాం. ఈ రాబోయే ఎన్నికలకి మేము సిద్ధం అంటూ కూడా తొలుత నుంచి ప్రకటిస్తున్న వైసీపీ ఈరోజు పూర్తిగా కూడా తమ అభ్యర్థులను ప్రకటించడంతో పూర్తి సఫలీకృతం అయినట్లుగా పార్టీ శ్రేణులు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర రాజకీయాలన్నీ ఒకవైపు ఏదైతే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు అన్న తర్వాత పిఠాపురం పోటీ ఆయన ప్రకటన చేసిన తర్వాత తనకి ప్రత్యర్థిగా ఎవరు నియమిస్తారు, ముఖ్యంగా ఇప్పటికే వంగా గీతనే కాకినాడ ఎంపీగా పనిచేస్తున్నట్టు వంగా గీతనే అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడం, తర్వాత అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత గడిచిన 25 రోజుల నుంచి ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత కూడా అక్కడ ప్రచారం కూడా నిర్వహిస్తున్న తరుణంలో తాజాగా పవన్ ప్రకటన తర్వాత ఆ ధీటైన వ్యక్తిని నియమిస్తారా, మళ్ళీ వంగా గీతకి స్థానచలనం తప్పదా, వేరే చోట పోటీ చేస్తారా, లేదంటే ఎంపీగా మార్చాలంటే కనుక ఏ స్థానం నుంచి పంపాలి అన్నదానికి కొంత సందిగ్ధం ఇప్పటివరకు కొనసాగింది. అయితే తాజా పరిస్థితుల్లో ఏదైతే Prime9 నిన్నటి రోజు పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్కి ధీటుగా వంగా గీతనే నిలబెడతారు, ఏదైతే 1000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టేందుకు కూడా వైసీపీ ప్లాన్ చేసింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి మిథున్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించింది. మొత్తం వైసీపీ నాయకులందరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో తిష్ట వేసి ఎంపీ వంగా గీత గెలుపుకైతే ఖచ్చితంగా కృషి చేస్తారు అని నిన్నట Prime9 కథనాల తర్వాత పూర్తిగా అది ముందే చెప్పిన విధంగానే ప్రస్తుతం ఎంపీ వంగా గీతని పవన్ కళ్యాణ్కి ధీటుగా అయితే నిలబెట్టడం, ప్రస్తుతం అది ప్రకటించడం పూర్తిగా అయితే ఇక్కడి నుంచి రాజకీయాలన్నీ రాష్ట్ర రాజకీయాలన్నీ ఒక విధంగా నడుస్తూ ఉంటే ఖచ్చితంగా పిఠాపురంలో మాత్రం రాజకీయాలు విభిన్న రూపంలో చేయడానికి వైసీపీ ప్రభుత్వం అయితే ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తుంది. దానికి తగ్గ సమాచారం నిన్న పూర్తిగా కూడా మన Prime9 channel ద్వారా పూర్తిగా అంతా బహిర్గతం చేసిన పరిస్థితుల తర్వాత తాజాగా ఆ చెప్పిన వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో అమలు చేసేందుకే ప్రస్తుతం ఆ పన్నాగమే నడుస్తోందా అంటే అది నిజమే అన్నట్టుగా తాజాగా ఈ ప్రకటన తర్వాత నాయకులందరూ కూడా ప్రస్తుతం ఏదైతే నిన్న ప్రధానంగా ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమ నేత వైసీపీలో చేరడం, ఆ తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ మీద కూడా కొన్ని వ్యాఖ్యలు కూడా ఆయన చేసిన తర్వాత ఏదైతే సినిమాల్లో మీరు హీరో అవ్వచ్చు కానీ నేను రాజకీయంగా నేనే హీరోని, రాజకీయం నేర్చుకోవాలంటే నా దగ్గర నేర్చుకోవాలి, పవన్ కళ్యాణ్ ఎవరో నాకు చెప్పడానికి రాజకీయాన్ని గురించి ఆయన ఎవరండి, సినిమాల్లో హీరో, ఆయన నన్ను వస్తానని నమ్మించి ఆ తర్వాత రాకుండా నన్ను ఏ పార్టీలో చేరనివ్వకుండా చాలా కుయుక్తులు పన్నారు అన్నట్టుగానే పవన్ కళ్యాణ్పై తీవ్రమైన ఆరోపణలు కూడా చేసిన పరిస్థితుల్లో పూర్తిగా రాజకీయం అంటే ఏంటో తెలియని వ్యక్తి, ఇప్పటికీ రాజకీయం గురించి సరిగ్గా తెలియదు పవన్ కళ్యాణ్కి అంటూ కూడా ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. గతంలో చాలా లేఖల ద్వారా బహిర్గతంగా చాలా వ్యాఖ్యలు చేసినప్పటికీ ఆయన పెద్ద ఆయన ఏదో ఒక మాట అంటారు, మనం అవన్నీ పట్టించుకోవాలి, పెద్ద ఆయన ఒక మాట అంటే మనం తీసుకోవాలి అన్న ధోరణితోనే పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఆ పెద్దరికం ఆ గౌరవం ఇస్తూ ముందుకు సాగిపోతున్న నేపథ్యంలో తాజాగా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఉదయం ఆయన పవన్ కళ్యాణ్పై వ్యాఖ్యలు చేసిన పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే ముద్రగడ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎంపీగా ఉన్నటువంటి వంగా గీత ప్రస్తుతం ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న తరుణంలో ఇప్పుడు ముద్రగడను కూడా ప్రచారానికి అయితే ఖచ్చితంగా పిఠాపురం ఏదంటే ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక ఓటర్లు ఎక్కువగా ఉండడం, ముఖ్యంగా అక్కడ 2,30,000 పైబడి ఓటర్లు ఉంటే అందులో 90,000 వరకు కాపు ఓటర్లు ఉన్న నేపథ్యంలో పూర్తిగా వంగా గీత కూడా కాపు సామాజిక వర్గానికి చెంది ఫస్ట్ ఏదైతే టీడీపీ పార్టీలో అరంగేట్రం చేసి ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా, ఆ తర్వాత రాజ్యసభ సభ్యురాలుగా జిఎంసీ బాలయోగి సమయంలో రాజ్యసభ సభ్యులు కూడా పనిచేసి అటు తర్వాత 2009లో చిరంజీవి స్థాపించినటువంటి ప్రజారాజ్యం తరపున పిఠాపురం నియోజకవర్గం నుంచే విజయం సాధించి అటు తర్వాత 2014లో రాజకీయాలకు ఏ రాజకీయ పార్టీతో అంటకాకుండా పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండి అనారోగ్య కారణాల రాజకీయానికి ఒక 5 సంవత్సరాల పాటు దూరంగా ఉండి 2019లో అనూహ్యంగా ఎంపీ టికెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వైసీపీకి 20 రోజుల ముందే అభ్యర్థిగా ఖరారు బాగబడి ఆ తర్వాత ఫ్యాన్ గాల్లో ఎంపీ అయినటువంటి వంగా గీత ప్రస్తుతం కాకినాడ ఎంపీగా కొనసాగుతుంటే పిఠాపురం ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కూడా కాదని అక్కడ అభ్యర్థిగా నియమించడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తారంటే ప్రత్యర్థి ఎవరు, ప్రత్యర్థిని వైసీపీ మారుస్తుంది, ప్రత్యర్థిని దీటైన అభ్యర్థి ఎవరు పోటీ చేస్తారో అని ముందు నుంచి అందరూ ఆలోచించినట్టుగానే పూర్తిగా వంగా గీతను మారుస్తారని తొలుత కూడా భావించి ఆ ప్రయత్నాలు కూడా చేసినప్పటికీ వంగా గీత పోటీకి నేను సై అనడం, ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ మీద పోటీకి ఒక విధంగా సంసిద్ధం కావడానికి కొంత వెనక అంజేసినటువంటి అభ్యర్థులు కూడా లేకపోలేదు. అయితే వంగా గీత కోసం ఆమె గెలుపు కోసం అయితే వైసీపీ చాలా ప్రయత్నాలు అయితే ఇప్పటికే రెడీ చేసినట్టుగా తెలుస్తోంది. వంగా గీత కోసం యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పెద్దలందరూ కూడా ఇక్కడ ప్రచారానికి వస్తారు, ఇక్కడే టెస్ట్ చేస్తారు. మిథున్ రెడ్డిని నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా ముఖ్యంగా వంగా గీత గెలుపు కోసం వైసీపీ కృషి చేస్తోంది. తాజాగానే ఆ పరిణామాలు కూడా ప్రస్తుతం నడుస్తూ ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా తాజాగా ముద్రగడ పద్మనాభం నిన్న వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఆయన సేవలన్నింటినీ పూర్తిగా ఏదైతే వంగా గీత ప్రచారానికి అయితే వినియోగించుకోవాలన్నట్లు ప్రచారం కూడా రేపటి నుంచి మంచి ముహూర్తం చూసుకుని వంగా గీత ప్రచారానికే తొలుత ముద్రగడ పద్మనాభం వస్తారు. పూర్తిగా కూడా ఆమె గెలుపుకి కృషి చేస్తారు. ఎందుకంటే కాపు సామాజిక వర్గాల ఓట్లని కొల్లగొట్టడం ద్వారా ఏదైతే నియోజకవర్గాల్లో పూర్తిగా ఆధిపత్యం సంపాదించుకోవాలి, మళ్ళీ అధికారంలోకి రావాలంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ముఖ్యంగా వైసీపీకి పార్టీలో చేరినటువంటి ముద్రగడ పద్మనాభం సేవల్ని ఖచ్చితంగా సేవలు నేను అందిస్తాను, మళ్ళీ సీఎం జగనే కావాలంటే ఆయన జాయిన్ అయినప్పుడు చెప్పిన మాటలు, ముందు చెప్పిన మాటలు కూడా పూర్తిగా ఆయన మాటలనే పూర్తిగా వినియోగించేందుకైతే వైసీపీ ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. దానికి అనుగుణంగానే ప్రస్తుతం వాళ్ళు కార్యాచరణ కూడా రూపొందించుకున్న నేపథ్యంలో అయితే పవన్ కళ్యాణ్ సూటిగా ఏదైతే క్రియాశీలక పరిశీలనాత్మక రాజకీయాలు ప్రస్తుతం వ్యూహాలు పన్ని డబ్బు మద్యం లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేకుండా కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతూ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ రాజకీయాలు కొత్త ఒరవడి ఎంతవరకు ఆస్వాదిస్తారు అంటే ప్రస్తుతం పిఠాపురం పోటీ తర్వాత నియోజకవర్గానికి సంబంధించి జనసేన సైనికులైతేనో వీర మహిళలైతేనో పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా మిగతా సామాన్య జనం, సామాన్య ప్రజలు కూడా పూర్తి పార్టీలకి అతీతంగా పవన్ కళ్యాణ్ ఓటేయడానికి మేము సిద్ధం, మేము పవన్ కళ్యాణ్ని 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామంటూ కూడా తాజాగా ప్రకటిస్తూ తమ ఆ అభిప్రాయాలు కూడా వెల్లబుచ్చుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రంగా ఏదైతే ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయోధ్యన తాజా నిర్మాణం కానీ ప్రతిష్టాపన కానీ, అలాగే కాశీ అభివృద్ధిని చేసడంలో స్వయంగా నరేంద్ర మోడీ పిఎంఏ అక్కడ పోటీ చేస్తూ అభివృద్ధి చేయడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో పిఠాపురం ఒకవైపు శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం ఆ గురూజీ ఆదేశాల మేరకు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను పవన్ కళ్యాణ్ చెప్తే, ఆధ్యాత్మిక కేంద్రంగా పాదగయ క్షేత్రం కూడా అక్కడ ప్రముఖంగా 18వ శక్తిపీఠంగా పురోహితగా అమ్మవారు అక్కడ వెలిసిన నేపథ్యంలో ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురానికి గొప్ప పేరుంది. పెద్ద పెద్ద సంస్థానాధీశులు అందరూ అక్కడ పరిపాలించిన పురిటిగద్ద ఆ ఆధ్యాత్మిక కేంద్రంగా పేరున్న పిఠాపురాన్ని అదే స్థాయిలో ఏదైతే కాశీ కానీ అలాగే అయోధ్య స్థాయిలో పూర్తిగా అభివృద్ధి చేసేందుకు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పవన్ కళ్యాణ్కి బీజేపీ తరపున ఇప్పుడు పోటీలో వెళ్తున్న సందర్భంలో ఆయన కూడా హామీ ఇచ్చారు. అందుకే పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నారు. పూర్తిగా కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి పూర్తిగా డబ్బు మద్యం పంచడానికి పూర్తి స్థాయిలో అక్కడ చాలా కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. ప్రత్యేకమైన సిబ్బందిని, ఎలక్షన్ ఫోర్స్ను కూడా అక్కడ ప్రత్యేకించి పిఠాపురానికి ఏర్పాటు చేయాలని కూడా నరేంద్ర మోడీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా సూచించిన నేపథ్యంలో ఈ రోజు తాజాగా ఎలక్షన్ కమిషన్ మరికొద్ది సేపట్లో ఈ ఎన్నికలు జరిగే సమయాల్ని, తేదీలని అన్నింటిని కూడా ప్రకటించి ఎలక్షన్ కోడ్ కూడా అమలు ఎప్పటి నుంచి వస్తుంది తదితర అంశాలు మరికొద్ది సేపట్లో ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థి వంగా గీత ప్రస్తుతం అనే చెప్పాలి. పోటీ మాత్రం వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది. ఇప్పటివరకు ఆందోళన ఉన్నటువంటి ఏదైతే టీడీపీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే వర్మ తాజాగా చంద్రబాబును కలవడానికి వెళ్ళారు. ఖచ్చితంగా జనసేనతో కలిసి వెళ్ళే ఆలోచన అయితే ఆయన సర్ది చెప్తారు. ఒక అధినేత పోటీ చేస్తేనే ముఖ్యంగా జనసేన, టీడీపీ, బీజేపీకి పొత్తులో భాగంగా విజయం పవన్ కళ్యాణ్దే. వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రత్యర్థి వంగా గీత ఓడిపోవడం ఖాయం అంటూ కూడా జన సైనికులు తాజా ప్రకటన తర్వాత కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా వెలుబుచ్చుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదంతా గడవాలి, చూడాలి అంటే ఒక నెల రోజులు ఆగి ఎలక్షన్ తర్వాత ఫలితాలు వచ్చాయిగా పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం అయితే ఉంది. యామిని.
Right, thank you Varma. Right, ఇక.